Tirupati TTD పరిపాలనా భవనం ఎదుట కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. శుక్రవారం ఉదయం చేపట్టిన ధర్నాలో కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ మాట్లాడుతూ Tirupati రూయా ఆసుపత్రిని సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిగా చేయాలని, పుణ్యక్షేత్రం Tirupati లో పేదవారి పరిస్థితి చాలా దారుణంగా ఉందని తెలిపారు. చిత్తూరు, కడప, నెల్లూరు జిల్లాల్లోని నిరుపేదల ఆరోగ్యం అతి భయంకరంగా ఉందన్నారు. ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ పేదవాడి ఆరోగ్యం చెడిపోతే దిక్కులేదని విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం నిద్రావస్థలో ఉందని ధ్వజమెత్తారు. కరోనా తరువాత గుండె జబ్బులు, లివర్ జబ్బులు, కిడ్నీ జబ్బులు ఎక్కువయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. మన ప్రాంతంలో 100లో 30 మంది జబ్బులతో చనిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పేదవారికి జబ్బు వస్తే పెద్ద ఆసుపత్రికి పోలేరని, రూయా పేదల ఆసుపత్రి అని, గుంటూరులో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఉంది, వైజాగ్లో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలున్నాయి, కర్నూలులో కూడా సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఉంది, Tirupati లో ఎందుకు లేదని ప్రశ్నించారు. రూయాలో వెంటనే సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు ప్రారంభించాలని డిమాండ్ చేశారు. అన్ని విభాగాలను అందుబాటులోనికి తేవాలన్నారు. అలిపిరి వద్ద నిర్మాణంలో ఉన్న సూపర్ స్పెషాలిటీ చిన్నపిల్లల ఆసుపత్రి భవనాలను గవర్నమెంట్కు టీటీడీ అప్పగిస్తే రూయాలో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయన్నారు. అలిపిరి నుంచి పేరూరు వరకు 400 ఎకరాలు టీటీడీ భూముల్లో అర్చకులు, టీటీడీ శాశ్వత ఉద్యోగులకు, వర్కింగ్ జర్నలిస్టులందరికీ ఒక్కొక్కరికి 5 సెంట్లు ఇంటి స్థలం ఇవ్వాలని డిమాండ్ చేశారు. Tirupati అంతర్జాతీయ విమానాశ్రయాన్ని చాలా కష్టపడి తెచ్చామని కాంగ్రెస్ పార్టీ యూపీఏ ప్రభుత్వం ఇచ్చిందని గుర్తు చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు యార్లపల్లి గోపి, రవి, తేజోవతి, మునిశోభ, రావణ్, వెంకటేష్ గౌడ్, మణి, యుగంధర్, రాము తదితరులు పాల్గొన్నారు.
వాళ్లకు సూపర్ స్పెషాలిటీ వైద్యం అందటం లేదు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో. కర్నూలులో ఉంది, గుంటూరులో ఉంది, విశాఖపట్నంలో ఉంది గవర్నమెంట్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. మరి Tirupati గవర్నమెంట్ హాస్పిటల్లో, రూయా హాస్పిటల్లో సూపర్ స్పెషాలిటీ వైద్యం లేదు. ఇది వెంటనే అందాలి. దీనికి ఒక చిన్న పరిష్కార మార్గాన్ని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున చంద్రబాబు నాయుడికి, కూటమి ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. తెలుసో తెలియకో చిన్నపిల్లలకి అక్కడ అలిపిరి దగ్గర ఒక సూపర్ స్పెషాలిటీ బిల్డింగులు కట్టున్నారు. ఇంకొక 2 నెలల్లో ప్రారంభం కావచ్చు. దాన్ని వెంటనే రూయా హాస్పిటల్కి ఇవ్వాలి, గవర్నమెంట్ హాస్పిటల్కి. అందులో వెంటనే సూపర్ స్పెషాలిటీ కోర్సులు, వైద్యం వెంటనే ఇస్తే పేదవాళ్ళు చనిపోకుండా ఉంటారు. దౌర్భాగ్యంగా ఉంది ఈ ప్రాంతంలో. వెంటనే చంద్రబాబు నాయుడు ఈ ప్రాంతవాసి, ఆయనకి బాంబు బ్లాస్ట్లో ఆయనకి ఏదో జరిగితే రూయా హాస్పిటల్కే పోయాడు, ఇంకా వేరే హాస్పిటల్ పోలా. ఆయన బాధ్యత కూడా వెంటనే దాన్ని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా మార్చాలి. టీటీడీ వాళ్ళు కూడా ఆ బిల్డింగ్లో ఖచ్చితంగా రూయా హాస్పిటల్కి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.